S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
ఎలా ఉంది సార్ నా డాన్సింగ్ టాలెంట్?
రేయ్, అది పోస్టర్ రా, రైట్.
డాన్స్ అయితే బానే ఉంది, డైలాగ్ ఎలా చెప్తావో తెలియదు కదా.
మనిషి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. కుక్క కరిచేసరికి నోరు వంకర పోయి అయ్యింది.
సరే సరే, పోయి ఇంజెక్షన్ వేయించుకోండి రా పో.
సూపర్ బాబు, నేను నిన్ను హీరోని చేస్తా.
అయితే సరే, Thanks చెప్పాను సార్.
ఏం చేశాను? ఊరికే thanks చెప్తే నాకు ఒళ్ళు మండిపోద్ది.
రేయ్, వాణ్ణి హీరో చేయడం ఏంట్రా?
నేను డైరెక్టర్ని, నువ్వు ప్రొడ్యూసర్వి. నోరు మూసుకుని చెప్పించే. చూడు బాబు, మేకప్ టెస్ట్ గురించి ఓ ఇల్లు అద్దెకి తీసుకుని మేము చాలా మందిని అక్కడికి రమ్మన్నాం.
హాలీవుడ్ లెవెల్లోనా?
అవునవును. ఇప్పుడు యంగ్గా ఉన్నాననుకునే ఓ తల్లి, అనుమానంతో ఎప్పుడు భర్తని వేధించే ఓ భార్య, వయసు అయిపోయినా సొల్లు కార్చుకునే ఒక మామ.
What a different character sir.
నీతో నటించబోయే హీరోయిన్ ఒకే డైలాగ్ని తిప్పి తిప్పి చెప్తుంది, పుల్ల మామిడికాయ కావాలి, పుల్ల మామిడికాయ కావాలి, పుల్ల మామిడికాయ కావాలి అని.
డైలాగ్కే నోరూరుతుంది సార్.
ఆ
అంతేకాదు, ఈ సినిమా రిలీజ్ అవగానే మేము పోటీ పెడతాం. ఈ సినిమాలో హీరోయిన్ ఆ డైలాగు ఎన్నిసార్లు చెప్పింది, కరెక్ట్ గా చెప్పిన వాళ్ళకి ఒక వెండి మామిడికాయ గిఫ్ట్.
ఈ గేమ్ లో పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు టికెట్లు మనకు పంపాలి. అవన్నీ గులకరించి ఫస్ట్ ప్రైజ్ ఇస్తాం.
I will sponsor the వెండి మామిడికాయ.
నీతో నటించబోయే హీరోయిన్ పేరు రుక్మిణి.
ఓ
నువ్వు నేరుగా ఇంట్లోకి వెళ్ళి, రుక్మిణి నిన్ను మోసం చేసిన ఆ కృష్ణుడు నేనేరా, నీకు పుల్ల మామిడికాయ కాదు మామిడి చెట్టునే ఇస్తాను అంటూ తన్ని లాక్కుంటూ వెళ్ళిపోవాలి.
లాక్కుని పోయి ఆ స్పెషాలిటీ కూడా ఉందా?
కాపురం చేసుకో.
ఇరవై వేలకు ఎక్స్ట్రా ఇస్తాను సార్.
రేయ్, దానికి మేము ఇంకో క్యారెక్టర్ ఫిక్స్ చేసాం, నువ్వు మాట్లాడకుండా పెళ్లి చేసుకో.
సార్, నటనే నా మొదటి పెళ్ళాం.
దీన్ని స్టెఫ్నీగా ఉంచుకో.
ట్రై చేస్తాను.
రేయ్, తర్వాత ట్రై చేసుకోవచ్చు, ముందు డబ్బులు ఇవ్వు.
ఇదిగోండి సార్, అడ్వాన్స్ ఐదు వేలు. డైలీ షూటింగ్ లో స్పాట్ పేమెంట్ ఇస్తాను.
డైలీ షూటింగ్ పెట్టుకుంటే డబ్బులు ఇస్తావా? సీరియల్ రేంజ్ లో సినిమానా? వీడి పనికొస్తాడురా.
సరే సరే, అక్కడికి వెళ్ళి కెమెరా ఎక్కడ ఉందని వెతకు, మేము చాలా సీక్రెట్ గా దాచిపెట్టాం.
నువ్వు మీ ఇంటి దగ్గర నుంచే నటిస్తూ వెళ్ళాలి.
సరే సార్. సార్ మీ పేరు?
పేరు అడుగుతున్నాడు రా.
చెప్పరా.
నువ్వు డైరెక్టర్ మణిరత్నాన్ని చూసావా?
లే సార్.
అయితే నేనే.
సఖియా చెలియా.
సరే సరే, వదిలేరా.
సార్ మరి ఆ ఇంటి అడ్రస్?
ఓ గుడ్ గుడ్, సమయాన్ని గుర్తు చేసావు. రేపు పొద్దున్న కరెక్ట్గా పది గంటలకి అడ్రస్కి వచ్చాయి.
సార్ ఇది డేంజర్ ఏం కాదుగా?
ఇది విజిటింగ్ కార్డ్ అయ్యా, దీనివల్ల డేంజర్ ఎందుకుంటుంది?
సారీ సార్, నాకు చిన్నప్పటి నుంచే విజిటింగ్ కార్డ్ అంటే భయం. మా నాన్నని మా అమ్మ ఈ విజిటింగ్ కార్డుతోనే నన్ను ఎవరన్నా చంపుతారేమోనన్న భయం. భయం రోడ్డంటే భయం, కారంటే భయం, లారీ అంటే భయం, బ్రాందీ అంటే భయం, విస్కీ అంటే భయం, నగ్మా అంటే భయం, చార్మి అంటే భయం, ఇలియానా అంటే భయం, సిమ్రాన్ అంటే భయం, అంతా భయం భయం.
వదలరా, వదలు. ఈడేంట్రా తెలుగు తెనాల్లా ఉన్నాడు.
ఇలా నా జీవితం అంతా భయం మయమయా, అంతా శివమయం.
రేయ్, బాగా యాక్ట్ చేస్తావుగా.
సార్ నా నటన గురించి మీకు తెలియదు సార్. ఇప్పుడు చూడండి సార్, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. మీరు ఇవ్వకపోతే అవకాశం రాదు, మీరు ఒప్పుకుంటే హీరో ఛాన్స్ పోదు.
ఓహో,
ఏ డికాండిక ఏ డండనక ఏ డికాండిక డిష్.
ఏంట్రా వెళ్ళిపోయాడు?
పోతూ పోతూ ఫోన్ తీసుకెళ్ళిపోయాడ్రా.
రేయ్, వీడు నమ్ముకొని దిగుతున్నావు, పర్వాలేదా?
ఎత్తు తల ఎత్తు కొట్టు కొండను ఢీ కొట్టు లల్లల్లలల్లలా నరస.
రేయ్, వాడిచ్చిన ఐదు వేలకి ఫోన్ తీసుకెళ్ళిపోయాడ్రా.
పోతే పోనీలేరా, మంచి నటులా ఉన్నాడు.
రేయ్, నీకింత మంచి ఐడియాలు ఎలా వస్తారా?
దానికంతా తల్లో ఒకటి ఉండాలరా.
ఏంట్రా సుడా?
బ్రెయిన్ రా బద్మాష్.
కృష్ణ కృష్ణ ఈ ముత్యాల దండ తాకట్టు పెట్టుకుని అంత కరెక్ట్గా ఎలా చెప్పావు?
ఒక్క నిమిషం. ఐదు వేల రూపాయలు కావాలి. నువ్వు నా ఫ్రెండ్ రా. A friend in need is a friend in deed అన్నారు కదా, ఇచ్చారా?
లాభం ఒకటి.
తిరిగి ఇచ్చేవాళ్ళ లెక్క పెడుతున్నాడు వేళ.
ఆ దండ జాగ్రత్త, మైసూర్ మహారాజా మా తాతకిచ్చాడంట.
సరే సరే పోరా.
అయ్యయ్యో, ఫోను పోయింది, ఐదు వేల రూపాయలు క్యాష్ పోయిందా?
ఇది ఒక్కటే మిగిలింది.
రేయ్, ఓ సూపర్ ఐడియా రా.
ఏంట్రా అది?
ఈ మైసూర్ మహారాజా ముత్యాల దండ తీసుకెళ్లి నీ భార్య మెళ్ళ వేసి సరిగమప చేసేయి.
సరిగమప వర్కౌట్ అవుతుందిగా.
రేయ్, థింక్ పాజిటివ్.
భామా వస్తున్నా. ఏం తెచ్చానో చూడు, ముత్యాల దండ. మైసూర్ మహారాణి వేసుకుంది. నువ్వు మాత్రం నా మీద కోప్పడి ఆ దరిద్రానికి దండ ఇవ్వమని మాత్రం చెప్పకు, నా మనసు బాధపడుతుంది.
ఓరి పాపాత్ముడా, అప్పుడే నీకు అంత వెగటైపోయానా నేను?
అయ్యో బామా, నువ్వు ఇక్కడున్నావేంటి? మరి ఇక్కడున్నది ఎవరు? రుక్కు. నన్ను క్షమించు బామా, తను నీ చీర కట్టుకుని వెనక్కి తిరిగి నిల్చుంది, బ్యాక్ అదిరిపోయింది. యాక్చువల్గా ఈ దండ తీసుకొచ్చింది నీకోసమే బామా, నీ బర్త్డే వస్తుంది కదా అందుకని. హ్యాపీ బర్త్డే టు you.
నా బర్త్డే వచ్చే నెల.
అయితే హ్యాపీ బర్త్డే వచ్చే నెల.
అయ్యో, మీ నాటకాలు కాపండి. ఇదిగో ఈ చైను, ఈ గాజులు అన్ని దానికి ఇచ్చేయండి.
ఏంటి నీ వాగుడు?
దానికి పుల్ల మామిడికాయలు కావాలంట.
ఏం కావాలంట?
పుల్ల మామిడికాయలు, పుల్ల మామిడికాయలు, పుల్ల మామిడికాయలు.
నేను ఇస్తాను. రాజాది రాజాను నేనురా, వైజాగ్ వైభవం చూడరా, సరసాల సామ్రాట్ నేనురా, ఇక సర్కారు సీడెడ్ నాదిరా. Hey, you are my girlfriend, come with me.
అయ్యో, అది కాదురా, అది కాదురా.
తీసుకో రా, రా.
ఎవడి?
నువ్వు తండ్రివేనా? నన్ను నా లవర్ని విడిపోగొడతావా? రేయ్, ఏంటి ఏంటి సార్, మీరే రమ్మన్నది? అయ్యో, కొట్టకండి. అబ్బా.
రేయ్, నీ నాటకాలు ఇక్కడ కాదురా, పక్కింట్లో చేసుకో. బామా, వాడిని తెలుసా?
ఛీ, చాలా ఆపండి. మీ తిక్కు వల్ల దీనికి పిచ్చెక్కించారు. అందులో నన్ను భాగస్వామి చేయాలని వాడిని పిలిపించారా?
అది కాదు భామా.
వాడి దగ్గర డబ్బు కూడా తీసుకున్నారా?
భామా, నేను చెప్పేది విను.
అసలు నీ మోహన్ నాకు చూపించుకో.
భామా, అమ్మా, అమ్మా,
అలా పిలవకరా దున్నపోతా.
నన్ను కూడా మామయ్య అని పిలవకు.
నిన్ను మామయ్య అని ఎందుకు పిలుస్తానయ్యా?
ఇంకెలా పిలిచినా కూడా నేను పలకనా.
ఏ రుక్మిణి, నేను వంద అంకెలు లెక్క పెట్టే లోపు మర్యాదగా నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళాలి. లేదంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు,
లెక్కలేస్తున్నావు?
ఆరు, ఏడు,
అమ్మగారు ఇంట్లో లేరా ఏంటి?
ఎనిమిది, తొమ్మిది,
ఎందుకలా
వంద లెక్క పెట్టే వరకు అసలు నువ్వు బయటికే రావనుకున్నాను, కానీ పది అంకెలు లెక్క పెట్టేసరికి బయటకు వచ్చావు. ఇంతకీ అసలు ఎవరు నువ్వు? చెప్పావు చెప్పావు.
ఓహో, అలా జరిగిందంటావా? రుక్మిణి వాళ్ళ నాన్నని ఎవరైనా చూసారా?
రుక్మిణి చూసుంటుంది.
అది కాదురా, మీ ఇంట్లో ఎవరైనా చూసారా?
చూడలే.
చాలా మంచి పని జరిగింది. ఆ ఆర్టిస్ట్ ని పిలిపించి బుర్రమేసలు పెట్టి వీడే రుక్మిణి వాళ్ళ నాన్నని చెప్పి దాన్ని తోసేద్దాం.
నర్మే, ఉన్నటువంటి తన అసలు నాన్న వచ్చి నేనే తన తండ్రి అంటే ఏం చేస్తాం?
మీ ఇంటి అడ్రస్ తెలియదుగా.
తెలుసుకుని వస్తే
ఓకేరా, దానికి ఎలాగ పిచ్చే కదా, ఇతనే మీ నాన్నని చెప్పి సర్ది చెప్పేద్దాం.
ఈ ఐడియా ఏదో బాగుందే.
అయ్యయ్యో చేతులు డబ్బులు పోయనే, అయ్యయ్యో జోబులు ఖాళీ ఆయనే.
ఆ ఏంట్రా మహానటుడా, వంకర టింకరగా వస్తున్నావేంటి?
ఏంటయ్యా తల మీద అంబులెన్స్ ఏంటి?
అంతే సార్, అందరి మధ్యలో నన్ను నిలబెట్టి కొమ్మించేసి ఇప్పుడు ఏంటని అడుగుతున్నారా
అది నీ నటనగా నేను పెట్టిన టెస్ట్ అయ్యా.
సార్? నా నటన ఎలా ఉంది సార్?
ఎరగ తీసావు పో.
అవును సార్, అందరూ కలిసి నన్ను ఇరగదీశారుగా సార్. ఎప్పుడు సార్ షూటింగ్?
నువ్వు నటించిన తీరు విధానం చూసిన తర్వాత టక్కన నా బుర్రలో వేరే ఐడియా వచ్చిందయ్యా.
అయ్యయ్యో ఏంటి సార్?
ఆ చూసావా, ఇందులో నువ్వు రుక్మిణికి తండ్రివి, నీదో ముసలి క్యారెక్టర్, బుర్ర మిసాలు పెట్టుకుని నడవలేక నడుస్తూ అద్భుతంగా డైలాగులు చెప్తావు. నాకు ఆ థాట్ తో పాటు టైటిల్ కూడా ఐడియా వచ్చిందయ్యా.
పేరేంటి సార్?
పండు ముసలి పడుచు కూతురు.
రై, వీడిని చూస్తే బాగా యంగగా ఉన్నాడు, వాళ్ళ నాన్న వేషానికి ఎలా సరిపోతాడు?
సార్ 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 అలా నకండి సార్, నేను ఏదేం చేస్తాను సార్, నేనే ఫాదర్ వేసి చేస్తాను సార్.
ఈ క్యారెక్టర్ చాలా కష్టమయ్యా.
ఏ అతను చేస్తానంటే నీకేంట్రా కష్టం?
ఈయన చేయగలడా లేదని టెస్ట్ చేశాను.
ఓ
సరే, ఎంత ఇస్తావు?
పదివేలు ఇస్తాను సార్.
పదివేల? పదివేలు ఇస్తానంటున్నాడు. మంచి నటుడు, మనమే హెల్ప్ చేయాలరా.
అదేగా నేను చెప్పింది. సరే బాగా చేస్తావా?
ఇరగదీస్తాను.
ఇక్కడ కాదు అక్కడ. ఇదిగో వేషం ఒక్కటే కాదు, పంచ జొబ్బ కళ్ళద్దాలు ఇవన్నీ నువ్వే తెచ్చుకోవాలి. ఇలా చూడు, గెటప్ వేసుకుని నేరుగా ఆ ఇంటికి వెళ్ళి ఆ అమ్మాయిని చూసి, రుక్మిణి నీ నాన్న నేనేనమ్మా, రామ్మా నీకు పెళ్లి చేస్తాననాలి. ఆ అమ్మాయి రానంటుంది, పెళ్లి మనకుడు కొట్టాలి, నాన్న అంటుంది. ఆ
ఇది మీ నాన్న చేస్తున్న పెళ్ళమ్మా, ఫాదర్స్ వెడ్డింగ్ అంటే సరిపోతుంది కదా సార్?
కరెక్ట్.
సార్ నేను వచ్చి చేయబట్టుకున్నానే అమ్మాయి కదా సార్?
ఆ అమ్మాయి కదా, ఆ అమ్మాయి కాదు.
సార్ అమ్మాయిని పెట్టండి, సూపర్ ఫిగర్ సార్.
అయ్యో దాన్ని పెడితే నా కొంప కొల్లేరైపోతాయా. ఆ అమ్మాయి కాదయ్యా, తన పక్కనే ఎర్రగా బుర్రగా ఆ తన రెండు జళ్ళు పట్టుకుని రావే అంటూ లా ఆ
లాక్కొని వచ్చేస్తాను సార్, don't worry sir. మీరు చెప్పేది చూస్తుంటే క్లైమాక్స్ ఉన్నట్టుంది.
క్లైమాక్సే, నువ్వు చేసే యాక్టింగ్ బట్టే ఆ క్లైమాక్స్ రక్తి కట్టాలి.
అయితే యాక్టింగ్ ఇరగ తీసేస్తాను చూడండి. Okay okay, respect sir.
వెళ్ళు.
వెళ్ళు.
Rukmini, Rukmini నిన్ను వదల్ని, వస్తున్నానుండు.
రాయ్, ఎవరు రావాడు? నా కూతురు రుక్మిణిని తీసుకొచ్చి ఇక్కడ పెట్టినవాడు బయటికి రారా, నరకతా నరకతా.
రేయ్, ఎవడ్రా నువ్వు? నా ఇంటికి వచ్చి గొడవ చేస్తున్నావు, ఏం కావాలరా నీకు?
ఏంటమ్మా ఎందుకు అలా కోపపడుతున్నారు? మీ ఇంట్లో ఉందే రుక్మిణి, తను నా కూతురు అమ్మా.
నా కొడుకు కృష్ణ నీ కూతురికి చేసిన అన్యాయానికి బాధపడుతూ తన్ని మా ఇంట్లోనే ఉంచుకున్నావు.
ఆహా, కొంచెం దాన్ని పిలుస్తారా అమ్మా?
పిలుస్తాను. బామా, రుక్మిణిని తీసుకురామ్మా.
రా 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 రుక్కు, రా.
అమ్మా, అమ్మా రుక్మిణి రుక్మిణి రుక్మిణి, ఎందుకమ్మా అలా వెళ్ళిపోతున్నావు? నేను నీ తండ్రినమ్మా. నువ్వెక్కడున్నావో తెలియక ఊరంతా ఎదుగుతున్నానమ్మా. రామ్మా, వచ్చేయమ్మా.
నేను ఎక్కడికి రాను, నేను నా కృష్ణతోనే ఉంటాను.
చెప్తే నీకు అర్థం కావట్లేదా? రమ్మంటుంటే.
రుక్మిణి, నీకు శుభవార్త. ఇదిగో మీ నాన్న వచ్చాడు, తీసుకెళ్ళి నీ కూతుర్నే.
రుక్మిణి,
ఎవరు నువ్వు? నా చేయి పట్టుకున్నావు?
రుక్మిణి, నువ్వు కూడా కదా రుక్మిణి, మీ నాన్ననమ్మా.
చిచి, నువ్వు మా నాన్న కాదు, పోరా.
ఎంత మాట అన్నావమ్మా, నువ్వు ఏమన్నా నా కూతురువే తల్లి. నీకు ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇవి ఏమీ లేవా? తండ్రినే గుర్తించలేకపోయావా అమ్మా?
ఎవడండి వాడు?
ఎవరైతే నీకెందుకయ్యా, అతనే రుక్మిణిని పెంచి పెద్ద చేసిన కన్న తండ్రి. ఏమండి చెప్పండి, మీ రుక్మిణిని ప్రేమించి మోసం చేసిన వాణ్ణి నేనా?
నో, నువ్వు కాదు.
క్లారిటీగా చెప్పు. మరెవరు?
వాడు వేరే వాడు.
మరి ఇచ్చే.
ఏంటిది?
డబ్బు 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 ఇచ్చే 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 ఇచ్చే.
ఇదిగో
ఖాళీగా ఉంది, తీసుకెళ్ళు.
ఆంటీ, ఆ గోపాలకృష్ణులా మీవాడు కూడా దేవుడు ఆంటీ.
దేవుడు చెప్తున్నాడు, తీసుకెళ్ళి తీసుకెళ్ళు.
నువ్వు రామ్మా.
వదులు, నేను రాను.
ఏయ్, నేను చెప్పాల్సిన డైలాగులన్నీ వాడు చెప్పేస్తున్నాడేంట్రా? దాని తండ్రి నేను రా, నమ్మండ్రా.
అందుకు సాక్ష్యం నేనే.
కాదు, రుక్మిణి వాళ్ళ నాన్న నేను, దానికి సాక్ష్యం ఇతనే.
ప్రతిదానికి సాక్ష్యం పెడితే నేనెట్టా చావాలయ్యా? రుక్మిణికి నిజమైన నాన్న ఇతనేనంట.
నువ్వు మా నాన్నవా? ఆ బుర్ర మిసాలు చూస్తుంటే వాంతికొస్తుంది. నువ్వు మా నాన్న కాదు.
నీకు నచ్చలేదా? తీసేసాను. ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉంది? It's gone. ఇప్పుడు బాగుందా?
రే కృష్ణ, ఏంట్రా ఈ నాటకాలు? వీడు రుక్మిణి వాళ్ళ నాన్న. వీడి వయసు ఏంటి, దీని వయసు ఏంటి? ఇది వాడి కూతురు అంటే ఎవరు నమ్ముతారు?
యాక్చువల్గా అమ్మా, ఇతను రుక్మిణి కంటే ముందే పుట్టారు.
ఏంటి?
అంటే నా ఉద్దేశం, రుక్మిణి పుట్టగానే వీళ్ళ అమ్మకు సరిగ్గా ఒంట్లో బాగలేదు, ఇదిగో ఇలాగే. అప్పుడు ఈయన తీర్థయాత్రకు వెళ్ళి ఇప్పుడే వచ్చారు.
అయ్యో, ఏంట్రా ఈ గొడవ?
ఇందులో గొడవే ఉందమ్మా. ఒక కన్న తండ్రి ఒక కన్న కూతురు తీసుకెళ్ళడంలో గొడవే ఉంది చెప్పు. నిజం చెప్పాలంటే రుక్మిణి కన్న తండ్రి ఎప్పుడో చనిపోయాడు, ఇతను బాబాయ్ అవుతాడు.
నరుకుతాను. ఏంట్రా బాబాయా? నాకింకా తమ్ముడే పుట్టలేదురా.
నీకు తమ్ముడు పుట్టకపోతేనేమయ్యా, మీ నాన్నకు పుట్టుంటాడుగా. రేపో మాపో చచ్చిపోయేలా ఉన్నా, ఇప్పుడు నీకు తమ్ముడు కావాల్సి వచ్చిందా? అసలు ఇంతకీ ఎవడు వీడు?
అంటే ఆయన ఎవరో మీకు తెలీదా? ఆయనే రుక్మిణి వాళ్ళ ఒరిజినల్ నాన్న.
ఇతను రుక్మిణికి ఒరిజినల్ నాన్న అంటే వీడు దొంగ అన్నమాట. రై, ఎవడా నువ్వు?
ఏంటి నేనెవరా?
ఏదో ఒకటి చెప్ప.
మీ అందరికీ కావలసిన వాణ్ణి, మీ అందరిలో ఒకరిని, మీ అందరి వాణ్ణి, మెగాస్టార్ చిరంజీవిని.
అయితే ఇంకా ఎందుకు నిల్చున్నారా? బయటికి పో, పోరా. ప్రతివాడు నా ఇంటికే వచ్చి గోల చేయడం అలవాటైపోయింది. ఇది ఇల్లా లేక సంత?
రే కృష్ణ, నేను నీకు ఇచ్చానే
ఆ ముత్యాల మాల నా జీవితంతో ఎంత ఆడుకుందో నీకు తెలుసారా? ఏంట్రా నీకు ఉద్దేశం?
కృష్ణ మామ అంటే నరుకుతాను.
మామయ్య,
ఒరే పాపాత్ముడా, దుర్మార్గుడా, ఇంతకాలం నీకోసమే అది ఎదురు చూసి ఎదురు చూసి పిచ్చిదైపోయిందిరా.
మామయ్య, రుక్మిణికి పిచ్చి లేదు, అలా నటించింది అంతే.
రేయ్, ఏంట్రా నువ్వు అనేది?
అవునరా, నేను రుక్మిణి ఒకరినొకరు ప్రేమించుకున్నాం. నాకు ఉద్యోగం లేకపోయేసరికి మా మామయ్య తన్ని నాకిచ్చి పెళ్లి చేయటానికి ఒప్పుకోలేదు. తనకు వేరే సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాడు. అందుకే నేను రుక్మిణి కలిసి ఇలా నాటకం ఆడాల్సి వచ్చిందిరా.
నాటకం ఆడావా? నీ రుక్మిణిని కాపాడుకోవడం కోసం నువ్వు నాటకం ఆడావు, కానీ నా జీవితం గురించి నువ్వు ఆలోచించావా?
ఐఎమ్ సారీరా, నా వల్ల నువ్వు అనవసరంగా ఈ సమస్యలో ఇరుక్కున్నావు.
సర్లే.
ఏయ్ తప్పుకోవా సార్, వీడు పెద్ద దొంగ సార్. మీ ఇంట్లో ఇప్పటి వరకు ఉందే రుక్మిణి, దాన్ని వీడు వీడి గ్యాంగ్ కలిసి కిడ్నాప్ చేశారు. రేయ్, చేసిందంత చేసి అమాయకుల ఫేస్ పెడతావా నిన్ను?
ఏ కొట్టకయ్యా కొట్టకయ్యా.
అయ్యా, నన్ను కొడతావేంట్రా? నాకు వాడికి సంబంధం లేదురా.
ఏంటి నువ్వు వాడి గ్యాంగ్ కదా?
కాదే.
సారీ బ్రదర్, క్షమించు, వస్తానా?
ఎలా అయితేనే నా అల్లుడు నల్లమల నటరాజ కేసరి గెలిచాడు. You are great అల్లుడు, you are great.
ఏ నోరు మూయవయ్యా.
తను వెళ్ళి కాపాడుదాం రారా.
నువ్వేం టెన్షన్ పడకు. ఆ కిడ్నాప్ చేసే గ్యాంగ్ ఎక్కడుంటారో నాకు బాగా తెలుసు, చూపిస్తాను, ఫాలో మీ.
ఏంటి కృష్ణ?
ఇంకా మనం ఎక్కడెందుకో వెళ్దాం పద.
రే కృష్ణ!
అత్తయ్య, నేను చాలా పెద్ద తప్పు చేశాను. దేవుళ్ళంటి నా భర్తని అనవసరంగా అనుమానించి బాధ పెట్టాను. నన్ను క్షమించండి అత్తయ్య.
నిన్ను క్షమించే అర్హత నాకు లేదమ్మా. పరాయి వాళ్లకున్న నమ్మకం కూడా కన్న తల్లి లేని నాకు లేకుండా పోయింది. మనిద్దరం కలిసి వాణ్ణి క్షమించమని అడగాలి.
ఏ ఛీ, వదలరా.
నీయా?
నేనే.
ఏంట్రా ఎన్టీఆర్ గుర్తొచ్చాడా?
మేం కష్టపడి కొండెక్కేస్తే మాకన్నా ముందు నువ్వు ఎలా వచ్చావురా?
రే బోండా, కొండపైకి రోడ్డు వేసి ఆరు నెలలు అయిందిరా. ఈ మధ్య తారు రోడ్డు కూడా వేశారు.
వెనక్కెవరు సెల్ల వెళ్ళియే.
రే, నువ్వేమైనా సీఎం అనుకున్నావా నీకు చెప్పడానికి?
మర్యాదగా నా రుక్మిణిని అప్పగించు.
పట్టుకో.
తీసుకో.
జంబులకిడి పంబ.
ఇది కూడా.
జంబ.
రే రే ఒక్క నిమిషం ఆగు.
ఎలా చేసావురా?
ఆ పైలట్ నాకు ఫ్రెండ్ రా, నువ్వు కానీ.
ఆశీర్వదించరా.
ఆ శుభం.
రే, ఈ టైప్ ఫైట్ అవసరమా? దాన్ని పక్కన పడేసి డైరెక్ట్ గా ఎరగదిద్దారా.
కృష్ణ కృష్ణ,
రుక్కు,
ఇప్పుడు పోట్లాటొద్దు, కాంప్రమైజ్.
ఎందుకెందుకు?
నాకు తెలియదు, మీరు నమ్మినా నమ్మకపోయినా తన ఇష్ట ప్రకారమే నేను పెళ్లి చేసుకోబోయాను.
ఓ తన ఇష్ట ప్రకారం ఏంట్రా, తనకి మెంటల్.
మెంటలా? రే
అది కాదురా, నువ్వు ఉండు. సరే నటించింది, ఇప్పుడు ఏమంటారు నువ్వు?
లేదు, నా అందం చూసి తట్టుకోలేక భయపడి మూర్చపోయింది.
ఛీ, నీ మొహం చూస్తేనే వాంతికొచ్చేలా ఉంది. నీకు నేను కావాల్సి వచ్చిందా? నేను నిన్ను చచ్చినా చేసుకోను, నా కృష్ణనే చేసుకుంటా.
రుక్మిణి
మరి నేను ఇచ్చిన దండ
నాన్న, వాడి దండ వాడికిచ్చేయి.
తీసుకోవయ్యా మంగళసూత్రం.
తీకు. వద్దు, నేను పెద్ద కోటీశ్వరుని.
ఏ రోల్డ్ గోల్డా?
నేనిచ్చిన వజ్రాల దండని నా తరపున నా చెల్లికి ప్రజెంట్ చేస్తున్నాను.
చెల్లెలా? ఏంటయ్యా నువ్వు అనేది?
అవును, సినిమా క్లైమాక్స్కి వస్తే హీరోయిన్ మాలాంటి వాళ్లకు చెల్లెలే అవుతుంది.
ఆ ఫార్ములా మాలాంటి వాళ్ళ కోసం అనుకున్నాను, మీ అడవి మనుషులు కూడా అదే ఫార్ములానా?
ఇప్పుడు మా బాస్ పొజిషన్ ఏంటే?
ఇలాంటి మంచి మనిషికి ఎక్కడికి పోయినా అమ్మాయి దొరుకుతులేవాయా?
చెల్లెమ్మా,
నేను చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని అనుమానించాను, నన్ను మన్నించండి.
ఇదిగో చూడు, భార్యాభర్తల మధ్య ఈ మన్నించడం అనే మాటే ఉండకూడదు. నువ్వు కాదనుకున్నా నిన్ను విడిచి ఉండలేను భామా.
మీరు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నా నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. కోర్టు డైవర్స్ అంటూ అనవసరంగా మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి.
అరే నువ్వు తెలుసుకున్నాగా, అది చాలు నాకు. అరే ఏడుస్తున్నావేంట్రా? రే నువ్వు ఇలా కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటే నేను అస్సలు చూడలేను. ఎందుకంటే ఏడిస్తే నీ మొహం అసహ్యంగా ఉంటుంది.
జోకా?
నీతో ఎప్పుడైనా జోక్ చేశానా? ఏంటి నీ నవ్వు సెల్ ఫోన్ రింగ్లా ఉంది?
అయ్యో, సెల్ ఫోన్ రింగ్ అవుతుందండి.
ఓ నిజమా? హలో
రే గోపాలకృష్ణ.
చెప్పరా శివ, ఇక్కడ ఎవ్రీథింగ్ ఓకే.
అది సరేరా, నీకు పెళ్లి జరిగిన పోలీస్ స్టేషన్ ఉన్నదే, అక్కడ మీ అమ్మ.
మా అమ్మ మా అమ్మకి ఏమైందిరా?
అయ్యో ఆంటీ,
రే వాడికా విషయం చెప్పలేదురా.
నా నోటితో ఎలా చెప్పమంటావురా, నువ్వు తొందరగా రారా.
అమ్మా ఏంటమ్మా ఇలా చేసావు?
పెద్దవాళ్ళకి తెలియకుండా పిల్లలు పోలీస్ స్టేషన్కి వచ్చి పెళ్లి చేసుకోవచ్చు, మీకు తెలియకుండా మేము పెళ్లి చేసుకోకూడదా? అందుకే ఇలా చేశాను. Tit for tat.
ఇప్పుడేమంటావు?
అనేదేముంది డాడీ, నేను పెళ్లి చేసుకుంటున్నాను అని కాశ్మీర్కి మీకు ఫోన్ చేసి చెప్పలేదా?
చెప్పే ఉంటావు, మర్చిపోయాను.
ఒరేయ్ గోపాలకృష్ణ, ఇది అందరికీ అచ్చొచ్చిన పోలీస్ స్టేషన్ కదా. మీ నాన్నగారు కూడా వచ్చేశారు. పైగా ఇవాళ చాలా మంచి ముహూర్తం ఉందట, అందుకని.
రే ఇంత మంచి విషయాన్ని అంత టెన్షన్ పడుతూ చెప్పావేంట్రా, దరిద్ర మొహం వేసుకుని.
రేయ్, క్లైమాక్స్ అంటే కొంత టెంపో ఉండాలి కదరా.
అంటే ఆటో అక్కర్లేదంటావా?
అయ్యో, ఇది సినిమా క్లైమాక్స్ స్వామి.
అలాగే.
సరే సరే, మీరు సరిగ్గా నుంచోండి, మీరిద్దరు ఆశీర్వాదం తీసుకోండి. ఇది మా షష్ఠి పూర్తి.
ఎంత మంచి మాట చెప్పావమ్మా.
ఆ
అదేంటమ్మా ఇంకా నీకు ముప్పై ఏళ్ళు కూడా రాలేదు కదా?
ఛీ, పోరా పురోహితులు గారా, నువ్వే పోరా. నువ్వెలాగో సెటిల్ అయిపోయావు, మీ నాన్నగారు రిటైర్ అయ్యి వచ్చేసారు, నేను కూడా మారిపోయానురా.
అందరూ మారిపోయారు, కానీ మీ నాన్న మాత్రం మారారో లేదు నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. ఇంతకీ ఎక్కడైనా
పోరా ఎదవా.
ఈయన ఈ జన్మలో మారడు.
బామా ఏమైందమ్మా?
బామా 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 ఏమైంది బామా?
ఏమైంది?
బామా ఏమైంది?
ఏమైందమ్మా నీకు? ఏమైంది?
ఎవరు కంగారు పడకండి, కథ సుఖాంతం అవుతుంది కదా. కొత్త క్యారెక్టర్ ఎంట్రీ. నా పెళ్ళం కూడా ఆ ప్రయత్నంలోనే ఉంది.
ఎవరితో?
నాతోనే.
ఓహో, భలే వాడవే.
రే మరి మా మ్యాటర్ రా.
ఒక నిమిషం, ఏ దానిలో తీసుకురండి.
ఆ తీసుకురా తీసుకురా. కళ్యాణ మండపాల కన్నా పోలీస్ స్టేషన్లే బిజీగా ఉన్నాయి.
ఇవ్వండి ఇవ్వండి.
ఇన్స్పెక్టర్ సార్, ఇన్స్పెక్టర్ సార్, ఇక్కడున్నారా?
యో, ఏం కావాలయ్యా?
ఈరోజు నా శోభనం, నాకు మీ పోలీస్ సెక్యూరిటీ కావాలి.
దానికి నేనేం చేయాలి? శోభనానికి ఎందుకయ్యా మా పోలీసు వాళ్ళ సెక్యూరిటీ?
ఆ బ్యానర్ ఒక్కసారి చూడండి. సెక్యూరిటీ లేని సంసారం పనికిరాదు కనుక ఒక ఎస్ఐ, నలుగురు కానిస్టేబుల్ సెక్యూరిటీగా కావాలి.
రేయ్.